హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే అలసందకాయ కర్రీ చేద్దాం. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ కర్రీ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరు ఉండరు అనుకుంటున్నా. ఒక పావు కేజీ alasandha, అలాగే ఉల్లిగడ్డ, టమాటో, పచ్చిమిర్చి, కొత్తిమీర కట్ చేసి పక్కకు పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పోసి ఆయిల్ కాస్తంత హీట్ కాగానే మన పోపు కోసం ఉల్లిగడ్డ ముక్కలు, అలాగే కాస్తంత కరివేపాకు, పోపు గింజలు, అవి కాస్త మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఉల్లిగడ్డ ముక్కలు, దీంతో పాటు టమాటా ముక్కలు కూడా వేసుకొని అవి కాస్తంత కుక్ కాగానే దీంట్లోనే ముందుగానే విడిచిపెట్టుకున్న beans మొత్తం ఇందులో వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇలా కలిపి ఒక 2 నిమిషాల పాటు హైలో పెట్టి మూత పెట్టుకోండి. మూత తీసి తగినంత పసుపు, అలాగే స్పైసీకి తగ్గట్టు కారం వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని మళ్ళీ ఒక 3 నిమిషాల పాటు మూత పెట్టుకోండి. మూత తీసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని దీంట్లోనే కాస్తంత కొత్తిమీర వేసుకొని తగినంత వాటర్ కూడా పోసుకొని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకోండి. మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండండి. నా ప్రాసెస్ కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలా సింపుల్ రెసిపీస్ ఉంటాయి, ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. అన్నీ మనం ఇంట్లో చేసుకునే రెసిపీసే ఉంటాయి. ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇందులో లాస్ట్లో కాస్తంత సాల్ట్, అలాగే కాస్తంత కొత్తిమీర వేసుకొని సిమ్లో ఒక 5 నిమిషాలు ఉంచుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే అలసందకాయ కర్రీ రెడీ. నా ప్రాసెస్ కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీటితో పాటు గంట కూడా కొట్టండి. Thank you for watching. Please నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.